అందరికీ నమస్కారం. ఇది మన ఫార్మాసిటీలో మన అయోధ్య రామిరెడ్డి గారు, Member of Parliament and founder of the Ramky Group, మన ఫార్మాసిటీ డెవలపరు. ఈ గుడి అనేది మూడు మూడు సంవత్సరాల క్రితం కట్టారు. ఇది మూడో వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఇక్కడ మన ఫార్మాసిటీలో కంపెనీలందరికీ, మన గ్రూప్ కంపెనీలందరికీ మంచి జరగాలని గుడి కట్టాము. అలాగే ఇది మూడో వార్షికోత్సవం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మా ఎంప్లాయీస్ అందరూ చాలా అత్యుత్సాహంతో ప్రా- పాల్గొని ఈ మూడు రోజుల కార్యక్రమం దిగ్విజయంగా కొ- కొనసాగించారు. అలాగే మా member కం member industries, group companies కూడా అన్నీ వచ్చి చాలా అత్యుత్సాహంతో పార్టిసిపేట్ చేశారు. అందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Employees, Omaxe employees చాలా భక్తి భావంతో ఒక్కసారి వారందరికీ అభినందన తెలియజేస్తుందా మీ అందరికీ కోరుతున్నాను. ఈసారి మహిళా ఉద్యోగులందరికీ
అమ్మా, మీరు వెనక్కి జరగండి. ఆవును సిద్ధం చేసేసారు. అంటే తిరగండి, మీరు పైకి లేవండి, లేచి వెనక్కి వెళ్ళిపోండి. ఎవరు చూడకూడదు అమ్మవారి కేసి. ముఖ్యంగా చూడొచ్చు అమ్మని, కానీ ఇంకా దానికి కొన్ని హారతులు ఉన్నాయి తల్లి అమ్మవారికి. అవి వరుస వరుసగా ఇస్తారు, హారతులు ఇస్తారు. అవన్నీ ఇలా వెడల్పుగా ఉంటేనే అమ్మవారు మనకు కనపడుతుంది చూడటానికి. అది చాలా బెస్ట్. పంచ హారతులిచ్చు అమ్మవారికి సమర్పించి బయటికి చూపిస్తూ అగ్ని, నీరు, వాయువు. భవంతు
శృంగార మిశ్రవందన ఉపనిషద వాక్యం
అశ్వారూఢ
కిరణం విలసిసి బహుధా సుయోగ శరణౌ బుద్ధిర్వాచాం.
కళ్యాణః శతమానం భవతి సదాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అస్య గృహే ధనధాన్యాభివృద్ధిస్తు. అస్య యజమానస్య సంస్థానాం శ్రీ రాజరాజేశ్వరి అనుగ్రహేణ గిరిజన ప్రవర్ధమానతా సిద్ధిరస్తు. షట్యాస్తం వైజమాన.
చేసేటప్పుడు మీరు అందరూ అది అదే మనం ఇచ్చేటటువంటి బ్రహ్మాండమైన సత్కారం, గురు సత్కారంగా సమర్పిస్తున్నారు. వారికి కూడా చిరు సత్కారం ఇస్తున్నారు.
ప్రాయ కుర్మహే సమే కామాం.
విశ్వరూపాపశోరంతే
సర్వాభిరేవేమం దేవతాభివృద్ధిరతి.
ఓం యో వైదాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీం తస్మై చేయడం మన సంస్కారం.
గణేష్.
బ్రహ్మజ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజా. ఈ కార్యక్రమం
విద్రుషావహై.
శాంతి శాంతి శాంతి. నమో మహభ్యో నమః.
నమో భవేభ్యో నమో యువభ్యో నమః ఆసినేభ్యః. కామదేవాన్ యది శక్నవా మమాధ్యాయ సస్సం సమావృక్షదేవా.
సమస్త సన్మంగళ.
కళాని భవంతు. జై జై.
సభాయై నమః అని ఒక్కసారి అలా తిరిగి నమస్కారం చేయండి చుట్టూరా. అక్కడే సభాయై నమః అని అనండి. సభాయై నమః ఇలా చేయండి.